డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఒకటైపోదామా ఊహల వాహినిలో, మమతల తరగలపై మధువుల నురగలపై పరవశమందగా ఏకమౌదామా. ఈ పాట పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన ఆస్తులు అంతస్తులు అనే సినిమాలోనిది. ఈ పాటకు నటించిన వారు ఘట్టమనేని కృష్ణ, వాణిశ్రీ. ఈ పాట రచయిత ఆరుద్ర, సంగీతం ఎస్పి కోదండపాణి. ఈ పాటను పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరియు పి సుశీల. ఎస్పి కోదండపాణికి బాగా ఇష్టమైనటువంటి పాట. ఒక ఒక సందర్భంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నాకు కూడా ఈ పాట అంటే చాలా ఇష్టమని. మనందరికీ కూడా ఈ పాట అంటే చాలా ఇష్టమని భావిస్తున్నాను. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.